రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీకి, జనసేన భారతీయ జనతా పార్టీ కూటమికి విపరీతమైన ప్రజాదరణ పెరుగుతూ ఉంది. ఈరోజు రాయదుర్గం రూరల్ మండలం వీరాపురంలో 20 కుటుంబాలు బొమ్మంత రాజు ఆధ్వర్యంలో, వాళ్ళ చిన్నాయప్ప ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వైసీపీలో ఈ గ్రామంలో క్రియాశీలకంగా పనిచేసే వాళ్ళు వీళ్ళందరూ కూడా. ఉదయాన్నే ఈరేహాల్ మండలం మురిడి గ్రామానికి సంబంధించిన 70 దళిత కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరారు. నాగిరెడ్డిపల్లికి సంబంధించి కరుడుగట్టిన వైసీపీ కార్యకర్తలంతా కూడా తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. అంటే ప్రతిరోజు ప్రతి గంట ఎక్కడో ఒక చోట ఎవరో ఒకరు పార్టీలో చేరుతూ ఉండడం ఆహ్వానించదగ్గ పరిణామం. అంటే ప్రజలు మార్పును కోరుకుంటున్నారు. అట్లాగే తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని బలంగా విశ్వసిస్తూ ఉన్నారు. రాయదుర్గంలో కాలవశ్రీనివాసులు గెలవాలని గట్టిగా కోరుకుంటా ఉన్నారనే దానికి ఇదే. అందరూ కూడా ఈరోజు నన్ను ఒకటే అడుగుతా ఉన్నారు, ఈ 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఇచ్చిన రేషన్ కార్డుల కంటే తీసేసినవే ఎక్కువ, ఇచ్చిన పెన్షన్ల కంటే తీసేసిన పెన్షన్లే ఎక్కువ. నేను ఒకటే హామీ ఇస్తా ఉన్నా, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తీసేసిన రేషన్ కార్డులను మళ్ళా పునరుద్ధరిస్తామని మాట ఇస్తా ఉన్నా. అలాగే తొలగించిన పెన్షన్లన్నింటినీ కూడా మళ్ళా పునరుద్ధరిస్తామని వాళ్ళందరికీ కూడా హామీ ఇస్తున్నా. ఇవే కాదు, డ్రిప్ సబ్సిడీ కానీ రైతులకు, అట్లాగే గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలు కానీ, తాగునీటి సమస్య తీర్చడంలో కానీ, ఇంటింటికి కుళాయి ఏర్పాటు చేసి రక్షిత మంచినీరు సరఫరా చేయడం అయితేనేమి, ఇవన్నీ కూడా 50 ఏళ్ళకే బీసీలకు పెన్షన్లు ఇవ్వడం అయితేనేమి, ఇవన్నీ కూడా తెలుగుదేశం పాలనలో, ఎన్డీఏ కూటమి పాలనలో అమల్లోకి వస్తాయి. కాబట్టి ప్రజలందరి ఆశీర్వాదంతో తప్పకుండా 50,000 పైచిలుకు మెజార్టీతో రాయదుర్గం నియోజకవర్గంలో నేను గెలవబోతా ఉన్నా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.